कोरा कागज था ये मन मेरा मेरा मेरा, लिख लिया नाम इस पे तेरा तेरा तेरा। कोरा कागज था ये मन मेरा, लिख लिया नाम इस पे तेरा। सोलह आंगन का जीवन मेरा, बस गया प्यार इस पे तेरा। కిషోర్ కుమార్ లతాజీ ఆలాపిస్తుంటే ఆ రోజుల్లో యువత మంత్రముగ్ధులై రెండు మూడు సంవత్సరాలు ఆ పాటను హమ్ చేస్తూ స్వర్గంలో విహరించారు, ఆనందించారు. అది అత్యంత మాధుర్యమైన పాటకున్నటువంటి గొప్ప ఇంపాక్ట్. అలాంటిదే జగపతి పిక్చర్స్ వారి ఆరాధన చిత్రంలో నా హృదయంలో నిదురించే చలి అనే ప్రేమగీతం. మమతానురాగాలు అక్షరబద్ధమైన ఈ గీతం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తెలుగు సంగీత ప్రియులకు the choicest సాంగ్గా విరాజిల్లుతుంది. ఈ పాట గురించిన ఒక కమ్మని అందమైన నిజం తెలిస్తే సాహితీ పిపాసకులు సంభ్రమాశ్చర్యాలకు లోను కావడం ఖాయం. తెలుగు ప్రజల సిరి శ్రీశ్రీ అభ్యుదయ కవి. అలా అనడం కంటే విప్లవ కవిగా గుర్తించడం సబబుగా ఉంటుందేమో. సాంప్రదాయ ఛందోబద్ధ కవిత్వాన్ని ధిక్కరించి తృణీకరించి తన వచన కవిత్వంతో జనబాహుల్యాన్ని సాహితీ ప్రియులుగా సాహిత్య సాహిత్యకారులుగా మార్చినటువంటి హేతువాది శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఆయన ఒక అభ్యుదయవాది. పేద ప్రజల ఆకలి కేకలు వినిపించడానికి సాహితీ మదనం చేసిన ఆయన తన పూర్తి పేరుకు బదులు శ్రీశ్రీ అని సంతకం చేస్తే అది జనం గుండెల్లో చిరస్థాయిగా నిలిచి చరితార్థమైంది. ఆ రెండు అక్షరాలు బీజాక్షరాలై అక్షయ తూనీరంలో ఆగని అగ్నిబాణాలుగా మార్పు చెందాయి. అదొక గొప్ప ట్రాన్స్ఫర్మేషన్, మెటామార్ఫసిస్.
ఒక చోట అంటాడు శ్రీశ్రీ, తన గేయ కవిత్వం తనకే తెలియదని, ఆ కవితా వస్తువు సమసమాజ స్థాపన వైపు ప్రస్థానం చేస్తుందని తెలియదంటాడు. అఫ్కోర్స్ అది గురుగారి యొక్క అభిప్రాయం కావచ్చు. మానవ సహజమైన భావోద్వేగాలు వివిధ దశలలో వికసించి మేధస్సుకు పదును పెడతాయి, మార్పు వస్తుంది. The change is inevitable. మధుర భావాల మరుల వీచికలో చెలిని కీర్తించిన తీరు శ్రీశ్రీ గారు ఆ పాటలో, మనం పాడుకోబోయే పాడుకోబోయే పాటలో ఆ కాలంలోనే అపూర్వ సృష్టిగా, మమతానురాగాల వృష్టిగా గుర్తించబడింది. ఈ పాటను అత్యద్భుతంగా ఘంటసాల గారు పాడారు. ఒక్క మాటలో ఘంటసాల గారికి ఒక ఎపిథెట్, ఒక అడ్జెక్టివ్ ఇచ్చి మనం పాటలోకి వెళ్దాం. ఘంటసాల గలం శతకోటి పారిజాత సుమదల సుగంధ విరాజిత ముద్దమందారం. అంతటి గొప్ప పాటను ప్రాసకు శ్లేషకు చతురోక్తులకు అందవేసిన చేయనటువంటి శ్రీశ్రీ మన కోసం రాశారు. శ్రీశ్రీ గారికి వినమ్రంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ పాట స్మృతులను నెమరు వేసుకుందాం మిత్రులారా. ఈ పాటకు సంగీతాన్ని రాజేశ్వరరావు గారు రాస్తే, శ్రీశ్రీ ప్రేమ గీతాలలో ఒకానొక ఆణిముత్యమైన ఈ పాటను ఆయన మనకు అందించారు. నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరివై వయారివై నీడే నటనమాడి నీవే నన్ను దోచినావే, నా హృదయంలో నిదురించే చెలి.
నీ కన్నులలోనా దాగెనులే వెన్నెల సోనా, కన్నులలోనా దాగెనులే వెన్నెల సోనా, చకోరమై నిన్ను వరించి అనుసరించినానే, కలవరించినానే, నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే, నా హృదయంలో నిదురించే చెలి. నా గానములో నీవే ప్రాణముగా పులకరించినావే, ప్రాణముగా పులకరించినావే, పల్లవిగా పలకరించరావే, పల్లవిగా పలకరించరావే. నీ వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడా, నీ వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడా, నివాళితో చేయి సాచి ఎదురు చూచినానే, నిదుర కాచినానే, నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే, నా హృదయంలో నిదురించే చెలి. ఈ పాటలో చకోర పక్షి వెన్నెల కిరణాల నీడలో కౌముది స్పర్శతో జీవనం సాగించినట్టు చెప్తారు మనకు మహాకవి. ప్రాణప్రదమైన ప్రేయస్తో నివాళితో చేయి సాచి నిదురలేని రాత్రులు గడిపాను అంటాడు ఆ మహాకవి. ఎంత గొప్ప ఫీలింగ్, గొప్ప ఎమోషన్ అది. చాలా లోతైన హృదయ స్పందన ఈ పాటలో అపురూపమైన భావనగా మారింది. మన మహాకవి శ్రీశ్రీ గారి సినిమా ప్రపంచంలో ప్రేమ గీతాలు శీర్షికన మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు మరి. Thank you, bye.